దాన్ని కాకుండా ఇతరులు కూడా ఆశించి తృప్తి లేని జీవితం జీవిస్తూ, అన్యాయంగా సంపాదిస్తూ, అక్రమముగా కాజేస్తూ, అది పొలం కావచ్చు, స్థలం కావచ్చు, వస్త్రం కావచ్చు, వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, మరి ఏదైనా సరే నీది కాని దాన్ని నువ్వు కలిగి ఉన్నటువంటి అత్యాశ వల్ల, అసంతృప్తి వల్ల అర్జించే ప్రయత్నం చేస్తే వినో ఏదో ఒకరోజు తలకాయ పగులుతుంది, ఏదో ఒకరోజు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ప్రశాంతంగా జీవించాలని ఆశపడుతున్నావా? అయితే తృప్తి కలిగి జీవించు. రెండోదిగా, అనుమానంతో అల్లాడకండి, అసంతృప్తితో అలక్కండి, అనుమానంతో అల్లాడకండి. పన్నెండవ అధ్యాయము లూకా సువార్త ఓ చక్కని మాట ఉంది, ముప్పై వచనము, అనుమానము కలిగి ఉండకండి. ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది భర్తలకు ప్రశాంతత లేకపోవడానికి, భార్యలకు ప్రశాంతత లేకపోవడానికి కారణం చెప్పమంటారా? అనుమానం. భర్త మీద అనుమానం, భార్య మీద అనుమానం. ఆ భర్త వచ్చి అంటున్నాడు, అయ్యా నేను రిటైర్డ్ అయిపోయానయ్యా, సిక్స్టీ ఇయర్స్ అయ్యా, నా భార్య ఇంకా రిటైర్డ్ కాలేదయ్యా, కాబట్టి తను ఇంకా ఉద్యోగానికి వెళ్తుందయ్యా, కానీ నా మీద ఎంత అనుమానమో, ఎంత అనుమానం అంటేనయ్యా భరించలేని అనుమానం అయ్యా. అనుమానంతో ఏం చేస్తుందో తెలుసయ్యా, తాళం వేసి వెళ్ళిపోద్దయ్యా. సాధారణంగా అనుమానంతో భార్య ఇంట్లో ఉంటే తాళం వేసి భర్తలు వెళ్తారు. ఆ భర్త అంటున్నాడు, తాళం వేసి వెళ్ళిపోద్దయ్యా. అప్పుడు నేను మామూలుగా అతనితో ఆదరించడానికి దాందే ఉందండి, తాళం వేసి వెళ్ళిపోతే చక్కగా న్యూస్ పేపర్ చదువుకోవచ్చు, బైబిల్ చదువుకోవచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు, టీవీలో న్యూస్ చూసుకోవచ్చు, మీకు కావాల్సిన కాఫీ పెట్టుకోవచ్చు, టీ పెట్టుకోవచ్చు, హ్యాపీగా బతకచ్చు. ఊరుకోని బ్రదర్, నాకు ఆ యోగం లేదు బ్రదర్. ఏ యోగం లేదు? మీరు చెప్పారు చూసారు, ఇవన్నీ ఆ యోగాలు ఏమీ లేవు. ఏ ఎందుకని? తను తాళం వేసి వెళ్ళేది ఇంటికి కాదయ్యా, మరి బాత్రూమ్కి అయ్యా. అంటే ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడ పెడుతుంది? బాత్రూంలో పెట్టి తాళం వేసి వెళ్తుంది అయ్యా. ఏం బ్రతుకులండి బ్రతుకులు. ఏమిటి అంటే అనుమానం అంటే ఎవరి మీద? అరవై సంవత్సరాలు వయసు వచ్చి ఎంతో కొంత వృద్ధాప్యానికి వచ్చి పాపం విశ్రాంతి తీసుకోవాల్సిన, ప్రశాంతంగా బ్రతకాల్సిన వ్యక్తికి ప్రశాంతి ఏదండి? అనుమానం. రోజు ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు వయసు వచ్చినప్పటికీ యవన ప్రాయంలో, మధ్య వయసులో సుఖంగా, సౌఖ్యంగా, సంతోషంగా, సమాధానంతో జీవించవలసినటువంటి అనేక మంది భార్యలు, భర్తలు అనుమానం, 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 అనుమానం. ఏమో ఈ రోగం తగ్గుతుందో లేదో అనుమానం, ఏమో ఉద్యోగం వస్తుందో లేదో అనుమానం, శుభమా అంటూ పెళ్ళయింది, ఒక సంవత్సరం అయింది, ఇంకా పిల్లలు పుట్టల అనుమానం, ఇక పిల్లలు పుట్టరేమో అనుమానం, పెళ్లి కాదేమో అనుమానం. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా అనుమానం కలిగిన వాళ్ళు? అనుమానం ఏం చేస్తుందో తెలుసా? అల్లాడిపోయే విధంగా చేస్తుంది.
అదే యెజెబెలు ఏలియాకు ఒక వార్తను పంపించింది. ఏమిటి ఆ వార్త అంటే, ఏలియా చంపేస్తాను నిన్ను, ట్వంటీ ఫోర్ అవర్స్ టైం పెడుతున్నాను, ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో నీ శవాన్ని కళ్ళారా చూస్తాను, ఒకవేళ అలా చూడకపోతే యెహోవా నాకు చాలా కీడు చేస్తాడు. వార్త పంపించింది. అంతకు క్రితమే ఏలియా నాలుగు వందల దొంగ ప్రవక్తలను చంపించేశాడు. ఆకాశం నుంచి అగ్నిని కురిపించాడు. అద్భుతాన్ని కళ్ళారా చూశాడు. తను ప్రార్థన చేస్తేనే ఆకాశం వర్షం ఇచ్చింది. తను ప్రార్థన చేస్తే వర్షం లేకుండా అయిపోయింది. అంత గొప్ప ప్రార్థనాపరుడు, గొప్ప వీరుడు, శూరుడు, ధీరుడు. కానీ ఏలియాకు ఆ కబురు పంపిస్తే యెజెబెలు ఏమో చంపేస్తుందేమో, చంపేస్తుందేమో. ఏలియా పారిపోయాడండి, పారిపోయాడండి, చాలా దూరం పారిపోయాడు. అరణ్యంలోకి వెళ్ళిపోయి ముడుచుకొని కూర్చొని, ప్రభా చచ్చిపోతానయ్యా. చచ్చిపోతావా? బ్రతకాలని లేదయ్యా. ఏమైంది ఇప్పుడు? ఏమో ప్రభా, చంపేస్తేమో ప్రభా, ఆ పాపిష్టాలను చంపక మునిపే నేను చచ్చిపోతానయ్యా. ఎవరంటున్నాడు తెలుసా మీకు? ఏలియా. ఎందుకని? అనుమానం. ఏమో అన్నంత పని చేస్తుందేమో, అన్నంత పని చేస్తుందేమో. ఆత్మీయ జీవితంలో అనుమానము ఎంత గొప్ప సేవకుండైనా, ఎంత గొప్ప వ్యక్తినైనా వణికింప చేస్తుంది. జీవితం మీద విరక్తిని తీసుకొస్తుంది. ఏలియా లాంటి వాడు అంటాడు, చచ్చిపోతాను ప్రభువా, చచ్చిపోతాను, నన్ను తీసేసుకోయ్యా. ఉన్నారా మన మధ్య అనుమానంతో అల్లాడిపోతూ ఆఖరికి బ్రతుకు మీద విరక్తి చెంది నువ్వు ఎన్ని విజయాలు సాధించినా, ఉద్యోగంలో విజయం సాధించావు, వ్యాపారంలో విజయం సాధించావు, చదువులో విజయం సాధించావు, సేవలో విజయం సాధించావు, అనేక మందికి ఆదర్శప్రాయంగా నిలిచావు. కానీ ఎక్కడో సైతాను నీ జీవితంలో అనుమానపు విత్తనాలు విత్తి నెమ్మది లేకుండా చేసేస్తున్నాడు, ప్రశాంతత లేకుండా చేస్తున్నాడు. ఏలియా అంటున్నాడు, చచ్చిపోతానయ్యా, నన్ను తీసేసుకోయ్యా. సాధారణంగా ఎప్పుడూ ఆ మాట అంటాం, ప్రభు నాకు బ్రతకాలని లేదయ్యా, భరించలేకపోతున్నానయ్యా, నన్ను తీసేసుకోయ్యా. ఎప్పుడు అంటాం చెప్పండి? మనిషి పూర్తిగా నిరాశ నిస్పృహలో కూరుకుపోయినప్పుడు. ఏలియా నిరాశ నిస్పృహలో కూరుకుపోయాడు. కారణం తెలుసు, అనుమానం. చంపేస్తుందేమో అనుమానం. బైబిల్ సెలవిస్తుంది, అనుమానము కలిగి ఉండదో, దేవుని వాగ్దానం మీద అనుమానం వద్దో, దేవుని వాక్కు మీద అనుమానం వద్దో. ఈరోజు మీలో ఎవరైనా అనుమానము అనే పిశాచిని కలిగి, అనుమానం అనే పెనుభూతాన్ని కలిగి ఒకవేళ నువ్వు జీవిస్తున్నట్లయితే అది నీకు నెమ్మది లేకుండా చేస్తుంది, ప్రశాంతత లేకుండా చేస్తుంది. ఈరోజు మనలో చాలామంది అనుమానంతో సరిగా తినటం లేదు, అనుమానంతో సరిగా పంటం లేదు, అనుమానంతో సరిగా పనిచేయటం లేదు, అనుమానంతో సరిగా పరిచర్య చేయటం లేదు, అనుమానంతో సరిగా మీ జీవితంలో అనుకున్నది సాధించలేకపోవడానికి, ప్రశాంతంగా జీవించలేకపోవడానికి కారణం తెలుసు, అనుమానం.
మొదటిగా అసంతృప్తితో అలక్కండి, రెండోదిగా అనుమానంతో అల్లాడకండి.